Welcome to R S R Farms. ఇది మద్దూరు క్యాటిల్ మార్కెట్. ఇక్కడ మొత్తం ఆరు తూర్పు ఎద్దులు ఉన్నాయి, కోడళ్ళు ఎద్దులు అయితే ఆరు ఎద్దులు, నాలుగు ఎద్దులు, రెండు కోడెలు. ఇవి కూడా ఏవో ఈ జత ఒక్కటి భారీగా ఉంది, అవన్నీ చిన్నగానే ఉన్నాయి. పెద్ద మనిషి ఇవేం ధర?
సరే కాశాప
పెద్ద పెద్ద మనిషి ఇవేం ధర?
సార్ వీటికి తొంభై ఐదు చెప్పి
నైంటీ ఫైవ్ థౌజండ్. ఇవి రెండు,
వీటికి డెబ్బై రెండు చెప్పిన.
ఇవి ఎన్ని పండ్లు?
ఈ నాలుగు నాలుగు పనులు ఉన్నాయి.
నాలుగు పండ్లు. ఇవి
అవి అవి ఆరు ఆరు పనులు అయిపోయినాయి సార్.
ధర
ధరనా ఐదు తొంభై ఐదు చెప్పి.
తొంభై వేలు. బాలంపేట విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. బాలప్ప గారు, ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine three nine two four two double one zero.
Nine three nine two four two double one zero three. పని గ్యారంటీ,
పని ఆరు గ్యారంటీ.
ఆరు గ్యారంటీ. The ధరలు ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఓ మాట్లాడుకోవచ్చు, కానీ ఎక్కువ జంపు కాదు. ఐదు వేలు ప పదివేలు ఐదు పది పది వరకు జంప్ అయితే చూడు ఇక.